నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో మాజీ ఎంపీ vijayashanthi ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. తాజాగా ఆమె చేసినటువంటి ట్వీట్ పెద్ద ఎత్తున కలకలం రేపుతోంది. ఒక కొత్త డిమాండ్, అంటే గతంలో ఉన్నటువంటి చర్చ అది కొత్త డిమాండ్గా ఇవాళ మరోసారి కేంద్ర ప్రభుత్వం ముందు ట్వీట్ రూపంలో vijayashanthi చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతం అదే చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఆ బీజేపీ అధిష్టానం, కేంద్రం ప్రభుత్వంలో నడుపుతున్నటువంటి బీజేపీ ఇవాళ కేవలం ఓట్ పాలిటిక్స్ చేస్తుంది. మరీ ముఖ్యంగా ఇవాళ భారతరత్న ఏదైతే ఎల్కే అద్వానికి ఇచ్చినా, లేదంటే పివి నరసింహారావుకి ఇచ్చినా, ఇట్లా అనేక మంది స్వామినాథన్కి ఇచ్చినా, ఇట్లా భారతరత్న అవార్డులు ఇస్తున్నటువంటి సందర్భంగా ఎన్నికల్లో ఇదొక జిమ్మిక్ లాగా ఖచ్చితంగా దీన్ని వాడుకుంటోంది అనేది బయట ప్రధానంగా ఉన్నటువంటి విశ్లేషణ, ప్రజల్లో ఉన్నటువంటి చర్చ కూడా. ఇట్లాంటి సందర్భాల్లో మాజీ ఎంపీ vijayashanthi గతంలో ఉన్నటువంటి డిమాండ్ మరొకసారి తెర మీదకి తీసుకొచ్చారు. ఎందుకంటే తెలుగు ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డగా ఉన్నటువంటి మాజీ ప్రధాని పివి నరసింహారావుకు శుక్రవారం భారతరత్న కూడా ఇచ్చినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే పివితో పాటు మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్కి అట్లాగే ఎంఎస్ స్వామినాథన్లకు కూడా భారత అత్యున్నత పౌర పురస్కారాలు కూడా వరించాయని చెప్పుకోవాలి. సో ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతగా ఉన్నటువంటి vijayashanthi tweet అయితే కొంత ఆసక్తికరంగా ఆమె ట్వీట్ చేశారు. పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతోంది. ఎందుకంటే భారతరత్న వంటి అత్యున్నత అవార్డుల విషయంలో రాజకీయాల ప్రమేయం ఉండకపోవచ్చు, కానీ తెలుగు జాతి గౌరవ ప్రతీక అయినటువంటి పివి నరసింహారావు గారికి వరించినటువంటి పురస్కారం మన ఆత్మ గౌరవ విజయ కేతనం అంటూ కూడా పద్మశ్రీ ntr గారికి కూడా ప్రకటించి ఉంటే తెలుగు ప్రజానికం యావత్తు కూడా మరింత పులకించిపోయారని కూడా తిరుగులేని వాస్తవం అంటూ కూడా ఆమె ట్వీట్ చేశారు. సో ఈ అంశాన్ని జాతీయ స్థాయికి తీసుకువెళ్ళగలిగే అవకాశం ఈరోజు నిండుగా మెండుగా కనపడుతోంది. ఈ బాధ్యతను భుజానికి ఎత్తుకొని అందరి సంకల్పాన్ని కూడా సిద్ధింపజేసే ప్రయత్నం తప్పక జరిగి తీరుతుందంటూ కూడా ఆమె త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను అంటూ కూడా ఆమె ట్వీట్ చేశారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ అంశాన్ని బలపరుస్తాయని కూడా నేను నమ్మడం అతిశయోక్తి కాదని నా నిశ్చితాభిప్రాయం అంటూ కూడా ట్వీట్ చేశారు మాజీ ఎంపీ vijayashanthi. సో ఖచ్చితంగా ఈ ట్వీట్ ఆనాడు సీఎంగా ఉన్నటువంటి సీనియర్ ntr చేతుల మీదుగా తన నంది అవార్డు అందుకుంటున్నటువంటి ఫోటోను కూడా ఆమె vijayashanthi ఆ ఫోటోతో సహా ఇవాళ జోడించి ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఇప్పుడు ntr కి భారతరత్న కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? ఎంతో మందికి భారతదేశానికి సేవలు అందించినటువంటి వాళ్ళందరికీ కూడా భారతరత్న ఇస్తున్నప్పుడు ఎందుకు భారతరత్న ntr తెలుగు ఖ్యాతి కీర్తి గడించినటువంటి తెలుగు ఖ్యాతి, మరోవైపు తెలుగులో పెద్ద ఎత్తున తెలుగు ఆత్మగౌరవాన్ని దేశం మొత్తం చాటినటువంటి పెద్ద ఎత్తున కీర్తి సంపాదించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది సీనియర్ ntr. అట్లాంటి ntr కి ఇప్పటిదాకా ఎందుకు భారతరత్న ఇవ్వలేదు? గతంలో చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి చక్రం తిప్పినటువంటి కేంద్రంలో ప్రభుత్వం ఉండింది, అప్పుడు బీజేపీ సర్కార్ అప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా మోడీ కాంగ్రెస్ పార్టీ అవమానించిందని ఇవాళ బీజేపీ పివి నరసింహారావుకి ఇచ్చి కాంగ్రెస్ ఓట్ బ్యాంకును కూడా కొంత బీజేపీని ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితిలో ఇవాళ బీజేపీ పెద్దలు ఉన్నారని చెప్పాలి. అట్లాంటి సందర్భాల్లో మరి తెలుగు జాతి గౌరవంగా తెలుగు ఖ్యాతిని మొత్తం దశ దిశలా చాటినటువంటి ntr కి ఎందుకు అవార్డు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర భారతరత్న ఎందుకు ప్రకటించడం లేదని ప్రశ్న ఇవాళ ప్రతి ఒక్క తెలుగువాడి మెదడులో కూడా మెదులుతోంది. ఆ డిమాండ్ని ఇవాళ vijayashanti తెర మీద తీసుకొచ్చారు. సో ఖచ్చితంగా ఈ డిమాండ్ పెద్ద ఎత్తున ఈ డిమాండ్ పైన చర్చ జరిగే అవకాశం ఉంది. ntr కి భారతరత్న ఎందుకు ఇవ్వడం లేదనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా కొంత ఖచ్చితంగా అన్ని పార్టీల సపోర్ట్ తోటి అన్ని పార్టీలు కొంత ముందుకు తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ntr కి భారతరత్న ఇవ్వాల్సిందిగా కొంత ఖచ్చితంగా డిమాండ్ పెద్ద ఎత్తున పెరుగుతోంది. మరి చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ కాదు, లేకుంటే ఇతర పార్టీలు కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసి కొంత ntr కి భారతరత్న తీసుకురావాల్సిందిగా vijayashanti డిమాండ్ చేస్తున్నారు. సో ఆ డిమాండ్ ఎన్ని రోజుల్లో నెరవేరుతున్న అవకాశం చూడాలి. ఇది ఒకసారి ఆమె ట్వీట్ కనుక ఒకసారి మనం చూస్తే, భారతరత్న వంటి అత్యున్నత అవార్డుల విషయంలో రాజకీయాల ప్రమేయం ఉండకపోవచ్చు, కానీ తెలుగు జాతి గౌరవ ప్రతీక శ్రీ పివి నరసింహారావు గారిని వరించినటువంటి పురస్కారం మన ఆత్మ గౌరవ విజయ కేతనం అని పద్మశ్రీ ntr గారికి కూడా ప్రకటించి ఉంటే తెలుగు ప్రజానికం యావత్తు మరింత పులకించిపోయేనది తిరుగులేని వాస్తవం. ఈ అంశాన్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లగలిగే అవకాశం ఈరోజు నిండుగా మెండుగా కనపడుతోంది. ఈ బాధ్యతను భుజాలకు ఎత్తుకుని అందరి సంకల్పాన్ని కూడా సిద్ధింపజేసే ప్రయత్నం తప్పక జరిగి తీరాలని కూడా త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ అంశాన్ని బలపరుస్తాయని కూడా నేను నమ్మడం అతిశయోక్తి కాదన్నది నా నిశ్చిత అభిప్రాయం అంటూ కూడా vijayashanti చేసినటువంటి ట్వీట్ అయితే కొంత కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ntr కి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ మరొకసారి vijayashanti తెర మీద తీసుకొచ్చారు. మరి కేంద్ర ప్రభుత్వం ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఇతర రాజకీయ పార్టీ కూడా ఏ విధంగా రియాక్ట్ అవుతుంది కూడా వెయిట్ చేసి చూడాలి. సో ntr కి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్కి మీరు సమర్థిస్తారా లేదంటే విభేదిస్తారా, ఎందుకు రావట్లేదని మీ అభిప్రాయం ఖచ్చితంగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.